నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమిలో ఉన్నప్పటికీ కూడా రాజకీయాలు రకరకాలుగా వ్యూహాలకి పదును పెడుతూ ఆయా పార్టీల అధినేతలు తనదైన శైలిలో రాజకీయాల్ని చాప కింద నీరులాగా నడిపించే పనిలో నిమగ్నమై ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు పార్టీలు కూటమిలో ఉన్నాయి. సంక్రాంతి సంబరాలు, తెలుగు ప్రజలందరూ జరుపుకునే సంక్రాంతి సంబరాలకి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క అన్నగారైన మెగాస్టార్ చిరంజీవి గారు ప్రధానమంత్రితో కలిసి ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. మరి ఈ సంక్రాంతి సంబరాల్లో ప్రత్యేకంగా ప్రత్యేక అతిథిగా చిరంజీవి గారిని ఆహ్వానించడంలో రాజకీయ కోణం ఉందా అని అంటే ఖచ్చితంగా రాజకీయ కోణం ఉంది అనడానికి చాలామంది ప్రజానీకం, మేధావులందరూ కూడా విశ్లేషిస్తున్నారు. భవిష్యత్ రాజకీయాల్లో బీజేపీ తరఫున అంటే చిరంజీవి గారు కాంగ్రెస్ తరఫున కేంద్ర మంత్రి అయ్యారు. తర్వాత రాజకీయాలకి స్తబ్దతగా ఉన్నారు. కాంగ్రెస్తో కలిసి ప్రయాణం చేసే సందర్భాలు ఇప్పటి వరకైతే లేవు. స్తబ్దత వాతావరణం కొనసాగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అగ్రనాయకత్వంతో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ పరంగా అన్ని రకాలుగా కేంద్రంలోని బీజేపీ అధినాయకత్వం కావలసిన సహాయ సహకారాలు అన్ని రకాలుగా అందిస్తుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ చర్చ ఏంటంటే భవిష్యత్తులో బీజేపీ జనసేన కలిసి ప్రయాణం చేయటమా, లేదంటే జనసేన పార్టీని బీజేపీలో విలీనం చేయటమా అనే దాని మీద చర్చ నడుస్తుంది. రెండు వేల తొమ్మిదిలో కూడా ఇదే పరిస్థితి కొనసాగింది. రెండు వేల తొమ్మిదిలో కూడా ప్రజారాజ్యం పార్టీ అధినేత మెగాస్టార్ చిరంజీవి గారు మరి అప్పుడు ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు రెండు వేల తొమ్మిదిలో. మరి ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు, గవర్నమెంట్ ఉన్నప్పుడు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు, తర్వాత రాజకీయాలకి దూరంగా ఉంటున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు మళ్ళీ ఏపీలో ఒక కొత్త రాజకీయం, జనసేన పార్టీ అధినేత కీలకంగా ఉన్నారు ఏపీలో. మరి బీజేపీకి చాలా దగ్గరగా ఉన్నాడు. బీజేపీ కూడా పవన్ కళ్యాణ్ గారిని రాజకీయ పరంగా ఒక ఉన్నత స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని ముందు పెట్టి ఏపీలో బీజేపీ తన రాజకీయ కదలికలు ప్రారంభించడానికి కూడా సన్నాహాలు చేస్తుందని కూడా తెలుస్తుంది. ఒకవేళ అలాంటిదే జరిగితే భవిష్యత్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు మా జనసేన తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేస్తే ఏపీలో మరి బీజేపీ తరఫున పవన్ కళ్యాణ్ గారు కీలకంగా ఉంటారు. ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా బీజేపీ పవన్ కళ్యాణ్ గారిని ప్రకటించడానికి కూడా గతంలో కూడా కేంద్ర నాయకత్వం రకరకాల సమాలోచనలు కూడా జరిపినట్టు కూడా తెలుస్తుంది. విలీనం అయిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం బీజేపీ సపరేట్గా ఉంది, జనసేన సపరేట్గా ఉంది, కూటమి సపరేట్, కానీ కూటమిలో కలిసి ఉన్నారు. టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో కలిసి బీజేపీలో జనసేన పార్టీని విలీనం చేస్తే ఈలోపే మరి బీజేపీ కోటాలో ఒక రాజ్యసభ సీట్ని మెగాస్టార్ చిరంజీవి గారికి తెలంగాణ నుండా లేదు అనుకుంటే కర్ణాటక నుండా ఎక్కడి నుంచి అయినా సరే మెగాస్టార్ చిరంజీవి గారిని రాజ్యసభ సభ్యునిగా చేసి కేంద్ర మంత్రిగా చిరంజీవి గారిని చేయాలనే ఆలోచన బీజేపీ అధినాయకత్వం మెదడుకు పదును పెట్టారని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మెగాస్టార్ చిరంజీవి గారిని కేంద్ర మంత్రిని చేయాలని, అది కూడా బీజేపీ తరఫున మంత్రి అయితే రేపు భవిష్యత్తులో బీజేపీలో జనసేన పార్టీ విలీనం అయితే మరి అటు బీజేపీ తరఫున అన్నదమ్ములు ఇద్దరు, అంటే మెగాస్టారు పవర్ స్టారు కలిపి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పార్టీ పరన బీజేపీ ఏపీలో అధికారం వైపు పాగా వేయడానికి కూడా ఈ ఇద్దరు stars, power star and megastars, ఈ స్టార్స్ ఉపయోగపడితే ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలలో ఖచ్చితంగా బీజేపీ మరింతగా అధికారం దిశగా వెళుతుందా లేదనేది ఇప్పటికిప్పుడు చెప్పడానికి అవకాశం లేదు. కానీ అధికారం దిశగా అడుగులు వేయడానికి మాత్రం ఒక ప్రణాళిక, ఇద్దరు స్టార్స్ని పెట్టుకుని బీజేపీ ఏపీలో ఏపీని కూడా బీజేపీ తన ఖాతాలో వేసుకోవడానికి ఒక వ్యూహం రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇవన్నీ ఎప్పటికి జరుగుతాయి, సాధ్యమేనా అంటే ఇప్పటికే కేంద్రంలో బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా పదవి ఇచ్చి కేంద్ర మంత్రి పదవి ఇవ్వడానికి మెగాస్టార్ చిరంజీవి గారికి లైన్ క్లియర్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. నిజంగా అలాగే జరిగితే ఖచ్చితంగా ఇప్పుడు ప్రజల్లో కానీ ఏపీ రాజకీయాల్లో చక్కర్లు కొడుతున్న జనసేన పార్టీ బీజేపీలో విలీనం అవుతుందని చెప్పి జరిగే చర్చ బలం చేకూర్చే అవకాశం ఉంటుంది. అంటే ముందుగా కేంద్ర మంత్రిగా ఉంటే ఆ తర్వాత పార్టీని జనసేన పార్టీని బీజేపీలో విలీనం చేస్తే అప్పుడు ఒకే పార్టీకి అన్నదమ్ములిద్దరూ ఏపీలో కీలకంగా ఉంటారు. ఆ దిశగా అడుగులు వేయడానికి మరి బీజేపీ ఒక పెద్ద ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ప్రణాళికలో భాగమే ఇవన్నీ జరుగుతున్నాయి అనేది ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో కూడా ఒక పెద్ద చర్చ నడుస్తుంది. మరి ఇంకొక దశలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగానే కొనసాగుతారా, లేదు భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా, అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ninety nine point nine Chandrababu గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, దాంట్లో ఇంకొక మాట అయితే ఉండదు. కానీ రాజకీయాల్లో ఎప్పుడు ఏది అయినా ఎలాగైనా జరగచ్చు. ఒకవేళ రాజకీయ పరంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పటికే నాలుగోసారి సీఎం ఉన్నారు కాబట్టి వయోభారం రీత్యా వయస్సుని బట్టి ఆయన ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక దిక్సూచిగా, ఒక మార్గదర్శకుడిగా, ఒక ముఖ్య సలహాదారుడిగా, లేదా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పెట్టే విషయంలో ఒక కీలకమైన వ్యక్తిగా ఉంటూనే మరి నారా లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి, ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చి ఆ విధమైన రాజకీయాలు కూడా ఏపీలో చోటు చేసుకుంటాయా అంటే ఖచ్చితంగా అవకాశాలు అయితే ఉన్నాయని మాత్రం ప్రచారం జరుగుతుంది. అలాంటిది జరిగిందంటే ఇది ఒక పెద్ద చర్చ అవుతుంది. ఎందుకంటే చంద్రబాబు గారు నాయుడు గారు లాంటి వ్యక్తి సీనియర్గా ఉండి అనుభవశాలి, పరిపాలనా దక్షుడు, మరి ముఖ్యమంత్రిగా కంటే మరి ఇద్దరు యువకులకి ఓ పక్క తన కుమారుడు నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిని చేసి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసే ఆలోచన చేస్తే రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయం స్టార్ట్ అయినట్టే. ఓ పక్క వైఎస్ఆర్సీపీకి ఒక యువకుడు ఉన్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా కూటమి అంటే జనసేన నుండి యువ నాయకుడిగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా టీడీపీ నుండి యువ నాయకుడిగా నారా లోకేష్ గారు. ఈ యువత నాయకత్వంలో ఏపీ రాజకీయాలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో పెద్ద టార్గెట్గా, పెద్ద టాస్క్గా కూడా కనిపించే అవకాశం ఉంది. మరి ఇదే ప్రక్రియ నిజంగా ఆంధ్రప్రదేశ్లో చర్చ జరుగుతున్నట్టుగా ఉప ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారు అంటే ఖచ్చితంగా ఇది ఒక కొత్త రాజకీయం. ఇది ఎవరికి అందుబాటులో వ్యవహారంగానే జనం ఏమైతే చర్చించుకున్నారో అదే జరిగితే ఇది ఒక కొత్త ఒరవడి అవుతుంది. యువకుల చేతిలో పార్టీ పగ్గాలు, రాష్ట్ర పగ్గాలు చేతులు పెట్టినట్టుంటుంది. యువ నాయకుడితో రాష్ట్రం అంతా కూడా ప్రజలు ఈ యువ నాయకులు ముగ్గురులో జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, పవన్ కళ్యాణ్ గారు కావాలా, నారా లోకేష్ గారు కావాలా? ఎందుకంటే మళ్ళీ ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇటుపక్క జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆ పార్టీలో ఆయన ఒక్కడే తప్ప ఇంకెవరు ఉండరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ప్రజలు కూడా ఏంటి, టీడీపీ తరఫున ఉన్న అధినేత చంద్రబాబు నాయుడు గారు పెద్ద వయసు అయిపోయింది కాబట్టి ఇంకా ముఖ్యమంత్రిగా ఆ వయసు సహకరిస్తుందా లేదంటే యువకుడు వైపు అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైపు ప్రజలు చూసే అవకాశం లేకుండా అయితే ఉండదు. అలాంటప్పుడు ఆ అవకాశం వైసీపీకి ఇవ్వడం కంటే ఇప్పటి నుండే యువ నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని తయారు చేస్తే ఇరవై తొమ్మిదికి వాళ్ళే ముఖ్యమంత్రి అభ్యర్థులుగా అప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారిని పెట్టుకుంటారా, నారా లోకేష్ గారిని పెట్టుకుంటారా అనేది ఆ రోజున్న రాజకీయాలను బట్టి ఉంటుంది. అప్పుడు యువ నాయకులు అన్ని పార్టీలకి, ఇటు వైఎస్ఆర్సీపీకి, టీడీపీకి, జనసేనకు కూడా యువ నాయకులు ఉంటారు కాబట్టి ప్రజలు ఆ బేరేజ్ వేసుకునే అవకాశం, అంటే వృద్ధులు కుర్రవాడు కాబట్టి వృద్ధులు చంద్రబాబు నాయుడు గారు పెద్ద వయసు కాబట్టి సహకరించదనే భావం లేకుండా ఉండాలంటే ఇప్పటి నుంచి రాజకీయ విధంగా పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా చిరంజీవి గారు కేంద్ర మంత్రి కావడం అనేది చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. అది ఎప్పటికి అవుతారనే దానికంటే రాజ్యసభ సీట్లు రెండు మూడు నెలల్లో కొన్ని రాష్ట్రాల్లో ఖాళీ అయ్యే అవకాశం ఉంది. ఆ ఖాళీ అయిన స్థానంలో చిరంజీవి గారిని పెట్టి కేంద్ర మంత్రిని చేయాలనేది బీజేపీ అగ్రనాయకత్వం ప్రతిపాదనకి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే ప్రతిపాదనతో ఉన్నట్టు తెలుస్తుంది. అది దాదాపుగా ఖాయమని సమాచారం అందుతుంది. మరి మెగాస్టార్ గారు చిరంజీవి గారు కేంద్ర మంత్రి అయితే ఏపీలో రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్ట్రెంథన్ చేస్తారా, జనసేన పార్టీని బీజేపీలో విలీనం చేస్తారా? ఏం జరిగింది అనేది కొద్ది రోజులు అయితే కానీ ఈ రాజకీయ పరమైన ఉన్న సందేహాలకి సమాధానాలు వచ్చే అవకాశం త్వరలోనే కనిపిస్తుంది. Thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.